ఫాస్టింగ్ ప్రేయర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. బైబిల్లో అంత ప్రాముఖ్యమైనది ఉపవాస ప్రార్థన, చాలా ప్రత్యేకమైనది ఉపవాస ప్రార్థన. మనిషికి ఖచ్చితంగా అవసరమైనది ఉపవాస ప్రార్థన. ముఖ్యంగా క్రైస్తవులకు, ఆత్మీయ విశ్వాసికి ఉపవాస ప్రార్థన అనేది ఆత్మీయ క్రమశిక్షణ, ఒక స్పిరిచువల్ డిసిప్లైన్. అది ప్రతి విశ్వాసికి ఈ స్పిరిచువల్ డిసిప్లిన్ అనేది అలవాటు పడాలి, ఉండాలి. ఆ ఉపవాస ప్రార్థనే దేవునికి మనల్ని దగ్గర చేస్తుంది. ఇంత ఇంపార్టెంట్ ఈ ఫాస్టింగ్ ప్రేయర్. ఖచ్చితంగా ప్రతి కుటుంబం, ప్రతి చర్చు ఫాస్టింగ్ ప్రేయర్ చేయాలి, అందులో ఎంత మాత్రము కూడా సందేహం లేదు. కానీ ఇప్పుడు లెంట్ డేస్, లెంట్ డేస్ విషయానికి వద్దాం. లెంట్ అనగానే మనకు గుర్తొచ్చేది కొన్ని అలవాట్లు. మాంసం తినకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, శుభకార్యాలు చేయకూడదు, లెంట్ సీజన్ ఒక కీడు, లెంట్ సీజన్ ఒక శ్రమ, లెంట్ సీజన్ అనేది ఒక బ్యాడ్ థింగ్ అని చెప్పి అవి గుర్తొస్తాయి లెంట్ అనగానే. సో లెంట్ అనేది చెడ్డ పదం కాదు, లెంట్ అనేది ఏమి బూతు పదం కాదు. లెంట్ అనగానే స్ప్రింగ్ సీజన్ అని అర్థం. వసంత కాలంలో మంచి సీజన్ లో చేసే ప్రార్థనలు కాబట్టి లెంట్ అంటున్నారు. చలితో ఉక్కిరి బిక్కిరైన తర్వాత వసంతకాలం మంచి ఉపశమనం. వసంతకాలం అందరికీ ఆహ్లాదకరమైనదిగా, మంచి వాతావరణాన్ని అందించేదిగా, కంట్రోల్ సీజన్ గా ఉంటుంది. కాబట్టి ఈ వసంతకాలంలోనే ఉగాది పండుగ, హోలీ పండుగ, రంజాన్ పండుగ, శివరాత్రి, అలాగే యూదులు పాటించేటువంటి లెంట్ ప్రార్థనలు, ఇలాంటివన్నీ కూడా ఈ కాలంలో పెట్టడానికి సీజన్, ఆ సీజన్ ను బట్టి చేస్తారు. అలానే ఇదే సీజన్ లో క్రైస్తవులు మండల కాలం, శ్రమల కాలం, లెంట్ కాలం అని చెప్పి నలభై రోజులు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఉపవాస ప్రార్థనలు చేసేటువంటి ఆచారం ఉంది. ఇది ఆచారమే, ఆచారంగానే మారింది. లెంట్ ఎలా స్టార్ట్ అయింది, దాని చరిత్ర ఏంటో, నేటికి కూడా అది ఎలా మారిపోయిందో, ఎలా ఉద్భవించిందో, దాంట్లో మంచి ఎంత ఉంది, చెడంత ఉంది అనే విషయాలన్నీ కూడా, ఎవరు చేసేవారు, ఎలా చేసేవారు, ఎలా మారింది అనే లెంట్ హిస్టరీ అంతా కూడా పూర్తిగా అందించడం జరిగింది. మీరు చూసే ఉంటారు, చూడకపోతే ఆ చరిత్ర మాత్రం ముఖ్యంగా తెలుసుకోండి. ఆ వీడియో ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను, ఖచ్చితంగా ఆ వీడియోను చూడండి. లెంట్ ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు, ఎవరు స్టార్ట్ చేశారో తెలియదు, బట్ క్రైస్తవ్యంలో అనేక మంది ఆచరించే ఆచారంగా మారిపోయింది. నేటికి కూడా అది ఆచారం మాత్రమే. కొంతమంది మేధావుల గురించి, వారి కమెంట్స్ గురించి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. లెంట్ అనేది బైబిల్లో లేదు. లెంట్ పాటించమని, పాటించొద్దని కూడా బైబిల్ చెప్పలేదు. లెంట్ బైబిల్ కాలంలో అసలు లేనే లేదు. అపోస్తులు కూడా పాటించలేదు. మధ్యలో మనుష్యులు కల్పించిన ఉపవాస ప్రార్థనలు, సహవాస ప్రార్థనలే ఈ లెంట్ ప్రార్థనలు. అయినా మనుషులు కల్పించిన అనేక పండుగలు, అనేక పద్ధతులు ఉన్నాయి. వాటిలో మంచిని గ్రహించాలి. దేవుని యొక్క మహిమ కొరకు, ఆత్మీయ అభివృద్ధి కొరకు మంచి చేసే వాటిని స్వీకరించాలి, మిగతా వాటిని విడిచిపెట్టాలి. చరిత్రలో మనుషులే లెంట్ సీజన్ ని, క్రైస్తవులే లెంట్ సీజన్ ని స్టార్ట్ చేసినప్పటికీ మంచి ఉద్దేశాలతో, మంచి ఉద్దేశాల కొరకు మాత్రమే ఈ ప్రార్థనలు అలవాటు చేశారు. కానీ నేటికి అది ఎలా మారిపోయిందంటే ఆచారబద్ధమైపోయింది. ఇదేదో కీడులాగా, భారంలాగా భావిస్తున్నారు. కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తూ లెంటిని ఒక విగ్రహారాధనలాగా, లెంటు ఒక సమస్యలాగా భావిస్తున్నారు.
అప్పుడు లెంట్ ప్రార్థనలు సంఘక్షేమం, విశ్వాసుల అభివృద్ధి కోసం చేశారు. కానీ నేడు ఇవి ఆచారంగా చేస్తున్నారు. ఆనాడు ప్రార్థనల వల్ల అనేకులు రక్షణ పొందేవారు, సువార్త ప్రకటించబడేది, మరింత మంది విశ్వాసులు వచ్చేవారు. కానీ నేడు ఎవరి చర్చిల్లో వారు రెండు గంటలు మాత్రమే కూర్చుని పాటించి వెళ్ళిపోతున్నారు. మారు మనసు పొంది బాప్తీసం పొందడానికి నలభై రోజులు సిద్ధపడి బాప్తీసం పొందేవారు ఆ టైంలో. కానీ నేడు పాస్టర్లు ఎప్పుడు తీసుకోమంటే అప్పుడు బాప్తీసాలు తీసుకుంటున్నారు. ఆనాడు లెంట్ డేస్ ఉద్దేశం పశ్చాత్తాపము, పాపక్షమాపణ, సిద్ధపాటు, ఆత్మీయ అభివృద్ధి కోసమే అయితే, నేడు ఈ లెంట్ డేస్ ఎందుకు అంటే పిల్లల పెళ్లిళ్ళు, పిల్లల పరీక్షలు, అప్పుల బాధలు, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి అవసరాల కోసం మార్చేశారు. ఆనాటి ప్రార్థనలు కుటుంబాల్లో కూడా జరిగేవి. కానీ నేడు ఇంట్లో ఒకరు వస్తే సరిపోతుంది. అప్పటి ప్రార్థనలో ప్రార్థన ప్రాముఖ్యమైనది, వాక్యం ముఖ్యమైనదిగా బోధించబడేవారు. ప్రార్థనలు వాక్యము రెండూ కూడా చాలా ప్రాముఖ్యంగా, వాక్యం ఎక్కువగా బోధించబడేది. కానీ నేడు ప్రార్థన ఐదు నిమిషాలు, ప్రసంగం పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు మాత్రమే. అది కూడా ఎలాంటివంటే ప్రిపేర్డ్ చేసినటువంటి వచనాలు మాత్రమే చదవాలి, ఆ ప్రిపేర్డ్ వచనాలు మాత్రమే ధ్యానించాలి, వారి పుస్తకాల్లోనే ఉన్నవి చదవాలి, వారి పుస్తకాలే ధ్యానించాలి, వారు చెప్పిందే ఇక్కడ బోధించాలి. అప్పటి ప్రార్థనలు ఆత్మీయ క్షేమం కోసమైతే నేడు చేస్తున్నటువంటి ప్రార్థనలు నాన్ వెజ్ తినకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, శుభకార్యాలకు దూరంగా ఉండాలి, పాత బట్టలే ధరించాలి, కొత్తవి కొనకూడదు, ఇలా సంబంధం లేనటువంటి వాటిని పాటించడమే లెంట్ డేస్. సంబంధం లేని విధి విధానాలు, ఆచారాలు పుట్టుకొచ్చాయి. అసలైన ఉద్దేశాలు మాత్రం మర్చిపోయారు, అసలైన క్రమశిక్షణ మాత్రం వదిలేశారు. ఆనాడు మంచి కోసం, ఆత్మీయ అభివృద్ధి కోసం ఏర్పాటైతే నేడు అవి ఎలా ఉన్నాయో మీరే సమీక్షించుకోండి, మీరే దానికి నిర్ణయించుకోండి. నేను లెంట్ అనేది పాటించను, పాటించమని ప్రమోట్ కూడా చేయను. కానీ పాటించే వారికి మాత్రం నేను విమర్శకుణ్ణి కాదు, పాటించే వారిని మాత్రం నేను చెడిపేవాడిని కాదు. వారికి నా నుండి కొన్ని విషయాలు మాత్రం బోధిస్తున్నాను. లెంట్ అనేది క్రైస్తవ ఆచారం కాదు. మన ఆత్మీయ స్థితిగతులను మెరుగుపరుచుకోవడానికి ఒక మంచి అవకాశం కల్పించే ఉపవాస ప్రార్థనలవి. ఫార్మాలిటీ ప్రార్థనలు కాదు, ఆచారంగా చేసే ప్రార్థనలు కాదు, దుఃఖపడి ఆ రోజు శ్రమపడి చేసే ప్రార్థనలు కాదు. ఆచారాలు మనకు అవసరం లేదు, మొక్కుబడి కోసం చేసే ప్రార్థనలు మనకు అవసరం లేదు. సిన్సియర్ గా ప్రతిరోజు ప్రార్థనకు వెళ్తున్నా సరే ఏంటి ఉపయోగం? ఏదైనా సరే దేవునికి మనకు ఉపయోగం లేకపోతే అవెందుకు? హిందువులు స్వామిమాల, భవానీమాల, శివమాల అని చెప్పి, అలాగే ఆర్సీఎం వాళ్ళు మరియమాల అని చెప్పి ఇలా మాలలు ధరించి నలభై రోజులు నిష్టగా ఉండి మాల తీసేసిన తర్వాత అంతా మామూలే, ఇంకా ఎక్కువ చేస్తారు, ఎక్కువ చిందులేస్తారు. అలా లెంట్ పాటించి అయిపోయిన తర్వాత మరలా మనం కూడా వారిలా మారిపోతున్నాం, సాధారణంగానే జీవిస్తూ ఉన్నాం. ఏమీ మారకుండా, ఏమీ నేర్చుకోకుండా కేవలం అవసరాలు మాత్రమే తీరాలని వారిలా ప్రార్థనలు చేసి మళ్లీ పాప జీవితమే జీవిస్తే అసలు అర్థం ఏంటి? అలాంటప్పుడు ఈ ఉపవాస ప్రార్థన ఉద్దేశం ఏంటి?
క్రైస్తవ జీవితం ఎదుగుతూ ముందుకెళ్ళాలి. ఒక్కొక్క స్టెప్ మనం ఎదుగుతూ ముందుకెళ్ళాలి. ఆత్మీయ బలం ఇంకా పొందుతూ వెళ్ళాలి. పాత జీవితంలోనే ఉంటే ఏంటి ఉపయోగం? పాత జీవితంలో ఉన్నవి కొన్ని విడిచిపెట్టకుండా అలానే బ్రతుకుతాను అంటే ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని లెంట్లు చేసినా నీకు ఉపయోగం ఏంటి? పాత జీవితం, పాత బట్టలు, బాధలు నటించాలి, డల్గా ఉండాలి. ఇలా గడుపుతూ ఉన్నారు లెంట్ డేస్ లో. ఆ లెంట్ డేస్ ఏదో శాపంలాగా, బాధల్లాగా, దానికి శ్రమకాలం అని శ్రమపడే రోజులు అనుకుంటున్నారు. దేవునితో, దేవునికి దగ్గరగా ఉండి గడిపే రోజులు, దేవుణ్ణి ఆరాధించేటువంటి ఉపవాస ప్రార్థనలు శ్రమలా? అవి చెడ్డ రోజులా? దేవునికి సాన్నిహిత్యంగా ఉండేది శ్రమ. దేవునికి దగ్గరగా ఉండి దేవుని యొక్క మహిమతో నిండి ఉండడం అనేది చెడునా? అది చెడ్డ తలంపునా? అదేమన్నా శ్రమనా? ఎందుకలా చెడ్డగా ఆలోచిస్తున్నారు? ఎందుకలా శ్రమలలాగా ఆలోచిస్తున్నారు? మోషే నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేశాడు. మూడు సార్లు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఎలీషా నలభై రోజులు ఉన్నాడు. నినివే ప్రజలు నలభై రోజులు ప్రార్థనలు చేశారు. ఆఖరికి యేసుక్రీస్తు వారు కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్నారు అని ఇలా ఎగ్జాంపుల్స్ మనం తీసుకుంటూ ఉంటాం. అవి మాదిరి. దేనికి మాదిరి? ఉపవాస ప్రార్థనలకు మాదిరి. అలాంటి మాదిరి మనం తీసుకుని వాటిని శ్రమల కాలం, శ్రమలు పడే రోజులు అనుకుంటున్నారా? మోషే నలభై రోజులు శ్రమలు పడలేదు, దేవునితో గడిపాడు. ఎలీషా నలభై రోజులు కూడా దేవునితోనే గడిపాడు. నినివే ప్రజలు నలభై రోజులు వేడుకున్నారు దేవుణ్ణి. యేసుక్రీస్తు వారు మాత్రమే శోధించబడ్డారు. బట్ అది సిలువ ముందు కాదు. సిలువ ముందు నలభై రోజులు కాదు, సువార్త ప్రారంభించే ముందు నలభై రోజులు, బాప్తీసం పొందిన తర్వాత నలభై రోజులు. అసలు యేసు జీవితంలో నలభై రోజులు మాత్రమే శ్రమ పడలేదు, ఇబ్బంది పడలేదు. ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా ఆయన శ్రమ వేరు, ఆయన అనుభవించిన జీవితం వేరు, ఆయన కష్టం వేరు. మూడున్నర సంవత్సరాలు ప్రసంగించింది, మూడున్నర సంవత్సరాలు కూడా సువార్త చేసినటువంటి ఆ జీవితం కూడా పూర్తి శ్రమల జీవితం, ఉపవాస ప్రార్థనల జీవితమే. వాటికి ఇది మాదిరిగా తీసుకోవాలి తప్ప ఇలాంటి ప్రార్థనలకు వారిని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే అవమానం కాదు. అలాంటిది శ్రమల కాలం అని పెట్టుకుని శ్రమల కాలంగా బాధగా నటించడం వేస్ట్. ఇది శ్రమల కోసం కాదు, శ్రమలు పడడానికి కాదు. ఈ నలభై రోజులు మాత్రమే శ్రమలు అనుకోవడం, క్రైస్తవులకు ఈ నలభై రోజులే శ్రమకాలంగా గుర్తించడం అనేది తప్పు. ప్రతి క్రైస్తవుడు కూడా శ్రమల జీవితంలోనే గడపాలి. మన జీవితమే ఒక శ్రమల పాన్పు. ప్రతి క్రైస్తవుడు సుఖభోగాలు మాత్రమే కోరుకుంటాడు, అనుభవిస్తాడు. క్రైస్తవ జీవితమే ముళ్ళ పొదల మార్గం, శ్రమల జీవితం మంది. కానీ అదే మనల్ని ఫిల్టర్ చేసేది, అదే మనకు మంచి జీవితం, మంచిని చేకూర్చేది అదే. శ్రమల ద్వారానే పరిపూర్ణత చేయబడతాము, నిర్ణయించబడతాము, ఎన్నుకోబడతాము, నేర్పు తెలుసుకుంటాము, విధేయులుగా మారతాము, గొప్ప చేయబడతాము. అదేమీ తెలియదు క్రైస్తవుడికి. లెంట్ మాత్రమే శ్రమలు అనుకుంటారు. లెంట్ శ్రమలు కాదు కావాల్సింది, లెంట్ శ్రమలు కాదు మనం అనుభవించాల్సింది. అది అసలు శ్రమలు కాదు. దేవునితో జీవించి దేవుని యొక్క ఆత్మీయ క్షేమంలో ఎదగడానికి ఒక మంచి ఉపవాస ప్రార్థనలు, సహవాస కూడికలవి. క్రైస్తవ జీవితం మాత్రమే, జీవితం మొత్తము శ్రమలే.
నిత్యం శ్రమలు జయిస్తూ వెళ్తూ ఉండాలి. ఆ జయము ఇంక ఎక్కడా దొరకదు. అలాంటి జయము ఈ శ్రమల నుంచే పుట్టుకొస్తుంది. పరిపూర్ణుడిగా, ఆత్మీయుడిగా, క్రమశిక్షణతో కూడిన ఒక నేర్పు కలిగిన వ్యక్తిగా మార్చేది ఆ శ్రమలే. ఇలాంటి వ్యర్థమైన పేర్లు, వ్యర్థమైన ఆచారాలు దేవుడు మనకి ఇవ్వలేదు. అలాంటివి మనం సరిచేసుకోవాలి. ఒకవేళ ఉపవాస ప్రార్థనలు మీరు చెయ్యాలి అనుకుంటే ప్రార్థనలు ప్రతిష్ఠించుకోండి, తప్పులేదు. దేవుని కోసం మంచి సహవాస కూడికలు, దేవుని కోసం మంచి ఉపవాస ప్రార్థనలు ఇలా ప్రతిష్ఠించుకోవడం తప్పైతే లేదు. అవి క్రమం తప్పకుండా వెళ్ళి ఆత్మీయంగా బలపడడానికి ఉపయోగించుకోవాలి. మొక్కుబడి ప్రార్థనలు, నామకార్థ ఆచారాల కోసం కాదది. శ్రమలు అని, మూఢనమ్మకాలు అని చెప్పి అవి చేయకూడదు, ఇవి చేయకూడదు అని చెప్పి ముందు లోపల మీరు మారకుండా ఎంత క్రమశిక్షణ బయటికి చెప్పినా సరే అవి ఉపయోగం ఏముంది? మనిషి మారకుండా, మనసు మారకుండా, లోపలున్న స్థితిగతులు మారకుండా, నీలో ఉన్న పాపం మారకుండా, పాపం విడిచిపెట్టకుండా ఏమేమో పిచ్చి పిచ్చి ఆచారాలు మార్చుకుంటే సరిపోద్దా? ఆ ఆచారాలు మాత్రమే ఒక క్రమశిక్షణ అనుకుంటే సరిపోద్దా? శ్రద్ధగా బైబిల్ నేర్చుకోవడానికి, ప్రార్థనలో మరింత బలపడడానికి, ఆత్మీయంగా ఎదగడానికి మంచి అవకాశంగా మార్చుకోవాలి. అలాంటి ఉపవాస ప్రార్థనలే మనం ప్రతిష్ఠించాలి. ప్రతిష్ఠించబడిన లెంట్ డేస్ అయినా గాని మనం చేసే ఉపవాస ప్రార్థనలు ఇలా మంచి కోసం మనం ఉపయోగపడేటట్టు ఉండాలి. దానికోసం కొన్ని విషయాలు నేను చెప్తాను. ఇది పూర్తిగా చక్కగా వినండి, అర్థం చేసుకోండి. ఇది చరిత్రలో కల్పించబడిందే అయినా గాని, ఆచారమే గాని మంచి లక్షణాలు, అద్భుతమైన విషయాల కోసమే స్టార్ట్ చేశారు. దీనిలో నెంబర్ వన్, మొదటిది రిమెంబర్ the formula. నేను ఒక ఫార్ములా చెప్తాను, ప్రతిసారి ప్రతిరోజు కూడా ఈ ఫార్ములాని మీరు మర్చిపోకండి. ఈ ప్రార్థనలు ముఖ్యంగా ఉద్దేశించబడింది ఎందుకు అంటే ఈ ఫార్ములా కోసమే. ఫార్ములాలో ఐదు విషయాలు ఉంటాయి. ఒకటి ప్రార్థన, రెండు ఫినాన్స్ పశ్చాత్తాపము, మూడవది సాక్రిఫైస్ క్రమశిక్షణతో కూడిన త్యాగాలు, నాలుగవది గుడ్ వర్క్స్ మంచి పనులు, ఐదవది ప్రిపరేషన్ సిద్ధపాటు, దేవుని కోసం సిద్ధపాటు, దేవుని కోసం నిరీక్షణ. ఈ ఐదు అంశాలు కూడా ప్రార్థన, ప్రాయశ్చిత్తం, క్రమశిక్షణతో కూడినటువంటి త్యాగాలు, మంచి పనులు చేయడం, అలాగే సిద్ధపాటు కలిగి ఉండడం. ఈ ఫార్ములాని గుర్తుంచుకొని ఆచరించాలి. ఇవి లేకుంటే అది లెంట్ అయినా సరే, ఫాస్టింగ్ ప్రేయర్ అయినా సరే వృధానే. ఈ ఐదు అంశాలు కూడా ఒక ఫార్ములా లాగా గుర్తుంచుకోండి. ఐదు అంశాలు లేని ప్రార్థనలు అవసరమే లేదు. ఈ ఐదు అంశాలు లేని ఉపవాసం ఉపవాసమే కాదు. ఈ మంచి ఉద్దేశాలు నెరవేరాలని, ఫలించాలనే లెంట్ యొక్క మంచి ఉద్దేశం అది. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థనలో బలపడాలి. అలాగే ప్రాయశ్చిత్తం పొంది మళ్ళీ మనం రికవరీ అవుతూ ఉండాలి. ప్రతి దానికి కూడా దేవునికి లెక్క అప్పచెప్పి ప్రాయశ్చిత్తం పొందాలి. మనిషి మారాలి, మార్పు జరగాలి. మార్పు లేని ప్రార్థనలు వ్యర్థం. అలానే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు కూడా మార్చుకోవాలి. వాటిని కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకోకపోతే ఎన్ని ప్రార్థనలకు వెళ్ళినా సరే ఉపయోగం ఏముంది?
అలాగే ఉపవాస ప్రార్థన అనగానే బైబిల్ చెప్పిన మంచి ఆచరణ, మంచి పనులు చేయడం, ఇతరులకు సహాయం చేయడం, ఇతరులకు సహకారాన్ని అందించడం, బాధల్లో శ్రమల్లో వారిని ఓదార్చడం, దేవునికి దేవుని యొక్క పనికి సహకరించడం, సహాయం చేయడం, అలాంటిది మర్చిపోతున్నారు. అవి మన ప్రధాన డ్యూటీగా, ప్రధాన బాధ్యతగాను, ఒక కర్తవ్యంగాను గుర్తించుకోవాలి మంచి పనులు చేయడం అనేది. ముఖ్యంగా సిద్ధపాటు అనేది, సిద్ధపడలేని విశ్వాసం, సిద్ధపడలేని మనిషి కూడా దేవుని చెంతకు దగ్గర కాలేడు. విశ్వాసంలో, నిరీక్షణలో, ఆత్మీయతలో కూడా, శ్రమలలో కూడా సిద్ధపడాలి. దేవుని కోసం సిద్ధపడాలి, మన కోసం మనం సిద్ధపడాలి. ఇది మొదటి ఫార్ములాలా గుర్తుంచుకోండి, ఇది ఒక ఫార్ములా. ఇక రెండవది ఫోకస్ ఆన్ స్క్రిప్చర్. మెసేజెస్ బాగా వినండి, ఫోకస్ ఆన్ మెసేజెస్. ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో వాక్యం చాలా బాగా వినాలి, వాక్యం బాగా చదవాలి. చర్చెస్ లోను యూట్యూబ్ లోను కూడా చక్కగా అవైలబుల్ గా చెప్తున్నారు, అవైలబుల్ గా ఉన్నాయి మంచి మంచి వర్తమానాలు. వాక్యంలో బలపడాలి, మరింత నేర్చుకోవాలి. ఈ పీరియడ్ ని, ఈ కాలాన్ని కూడా ఈ వాక్యంలో బలపడడానికి ఉపయోగించుకోవడానికి ఒక చక్కని అవకాశం. ఇక మూడవది డైయింగ్ your self. నీలో ఉన్న చెడుతనాన్ని, నీలో ఉన్నటువంటి మార్పుకు ఇది ఒక సహాయంగా ఉంటుంది. నిన్ను నువ్వు మార్చుకోవడానికి, నిన్ను నువ్వు తీర్చిదిద్దుకోవడానికి, క్రమశిక్షణలోకి రావడానికి మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేయాలనుకునే వారికి ఒక మంచి అవకాశం ఇది. లెంట్ అయిపోయిన తర్వాత ఏ మార్పు లేదు అని, ఏ చేంజ్ లేదు, ఏ తీర్మానము కూడా ఫలించలేదు, నిన్ను నువ్వు కొన్ని విషయాల్లో అయినా సరే మార్చుకోలేదు అన్నప్పుడు అది వృధానే కదా, అది వ్యర్థమే కదా. నీ వీక్నెస్ల నుంచి కూడా అధిగమించే ప్రయత్నం చేయాలి, నీ వీక్నెస్ల నుంచి ఓవర్కమ్ చేయాలి. అందుకు ఈ కాలం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇక నాలుగోది number four, don't be show too much, don't be show yourself. వేషధారణ చూపించుకోవద్దు, వేషధారణ చేయొద్దు, దీనంగా నటించొద్దు, శ్రమలలాగా నటించొద్దు, పాత బట్టలు కావాలని ధరించొద్దు. దీనంగా నటించి వేషధారణ వేసి, యూదులు గోనెపట్ట ధరించి బూడిద చల్లుకుని వేషధారణలా చేసే ఉపవాస ప్రార్థనలాగా మీరు చెయ్యొద్దు. ఆ వేషధారణ మానుకోమని బైబిల్ చెబుతుంది. వేషధారణ ప్రార్థన అలవాటు అనేది మానుకోవాలి. ఇక నంబర్ ఫైవ్, ఐదోది బీ పేషెన్స్ అండ్ లవ్. సాత్వికంగా ఓర్పు కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఈ కాలంలో మనం నేర్చుకుంటే మన జీవితంలో కూడా అది సాధ్యమవుతుంది. ఇది సాధ్యం కాదు, అయినా సరే ప్రయత్నం చేయాలి, అలవాటు చేసుకోవాలి. మెల్లగా మన లైఫ్లోకి అది అలవాటు అవుతుంది. దేవుణ్ణి ప్రేమించాలి, ఇతరులతో కూడా ప్రేమగా వ్యవహరించాలి. అలాంటి సాత్వికమైన మనసు, నిరీక్షణ కలిగిన మనసు మనకు అలవాటు పడాలంటే ఇక్కడి నుంచి మనం స్టార్ట్ చేస్తే చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఐదు పాయింట్స్, ఈ ఐదు విషయాలు మాత్రం చాలా జాగ్రత్తగా మీ యొక్క ప్రార్థనల్లో ఉపయోగించండి. వీటి గురించి ఉద్దేశించి మీ ప్రార్థనలు చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రార్థనలు అవ్వగానే ఏదో మాల తీసి ప్రక్కన పెట్టినట్టు, మాల తీసిన తర్వాత అంతకన్నా ఎక్కువ చిందులేసినట్టు, ప్రార్థనలు అవ్వగానే ఏదో ఒక భారం వదిలిపోయిందని, ఒక అడ్డు తొలగిపోయిందని అనేకులు షిఫ్ట్ అయిపోతున్నారు, రిలాక్స్ అయిపోతున్నారు.
ఆ ఆత్మీయ స్థితిని విడిచిపెట్టకూడదు. ఆ ఆత్మీయ స్థితిని ఇంకా కంటిన్యూ చేయాలి. ప్రతిరోజు చేసేటువంటి కార్యాలు వారానికి లేదా నెలకు లేదా నెలలో కొన్ని రోజులకు ఇలా మనం సెట్ చేసుకోవాలి. మన లోపల పుట్టినటువంటి, లోపల రగిలినటువంటి ఆత్మీయ స్థితిగతులను కంటిన్యూ చేస్తూ ఉండాలి. మనం విడిచిపెడితే సాతాను అందుకునేలా చూస్తాడు. మనం ప్రక్కన పెడితే, మనం వాటిని వదిలేస్తే మనం ఎన్నాళ్ళు చేసినటువంటి ప్రార్థనలకు ఫలితమేముంది? మన జీవితంలో, లైఫ్లో, కుటుంబంలో ఉపయోగపడకపోతే వాటికి ఉపయోగమేముంది? వాటిని అలా కంటిన్యూ చేయాలి, బ్రేక్ చేయకూడదు, విడిచిపెట్టకూడదు. ఇలా అసలు ఎందుకు ప్రార్థనలు ఉద్దేశించబడ్డాయి, మనం ఏం చేయాలి, ఎంతవరకు మార్చుకోవాలి, ఎలా తీర్మానించుకోవాలో ఆలోచించి వాటిని సద్వినియోగపరచుకోవాలి. లెంట్ మాత్రమే కాదు, ఆ తర్వాత రోజుల్లో, వారంలో, నెలలో ఉపవాస ప్రార్థనలు ఉండేలా చూసుకోవాలి. రోజులో ఒక్కసారైనా ప్రార్థన ఉండేలా చూసుకోవాలి. ఈ లెంట్ కాలంలో ప్రార్థనలు, ఈ ఉపవాస ప్రార్థనలు ఎలా వాడుకుంటామో, ఎలా యూజ్ చేసుకుంటామో, అవి మనకు ఎలా ఉపయోగపడతాయో అనేది మనం నిర్ణయించుకున్న, మనం తీర్మానించుకున్న విషయాలపై ఉంటది, వాటి మీద ఆధారపడి ఉంటది. అది మంచి అవకాశం. ఉపయోగించుకునే వారికి అలా యూజ్ అవుతుంది. మొక్కుబడిగా వెళ్ళి ఆచారంగా వదిలించుకుని వచ్చే వారికి మాత్రం అలానే ఉంటుంది, వ్యర్థమైపోతుంది. అది మీ చాయిస్. ఎలా ఉపయోగించుకుంటారో, ఎలా దాన్ని క్రమపరుచుకుంటారో, ఎలా దాన్ని సెట్ చేస్తారో మీ చేతుల్లోనే ఉంది. వ్యర్థమైనదిగా మాత్రం మార్చకండి. అలా మార్చే ఉద్దేశం ఉంటే అసలు లెంట్ చెయ్యకండి. అది ఇప్పటికే చాలా పరిణామాలకు దారితీసింది. ఏ ప్రార్థనలైనా సరే ఆత్మీయుడి కోసమైనా, మంచి కోసం, ఆత్మీయత కోసం, మంచి కోసం ఏర్పాటు చేసుకోవాలి. గాని దేవుని మహిమార్థమై ఆత్మీయ క్షేమంకై ఏర్పాటు చేసుకోవాలి. అలా చేయాలి అనుకునే మంచి అవకాశంగా మార్చుకుంటే మాత్రమే యూజ్ చేయండి, మంచిగా ఉపయోగించుకోండి, అద్భుతమైనటువంటి సహవాసాన్ని కలిగి ఉండండి, లేదా మానేయండి. వ్యర్థంగా మాత్రం ఆచరించకండి. ఈ విషయాలన్నీ మీకు చక్కగా క్లియర్గా అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ విషయాలు ఇతరులతో షేర్ చేయండి. మంచి అంశాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇంకేదైనా సందేహాలు ఉన్నా, ప్రార్థనలు, సమస్యలు ఏదైనా ఉన్నా కూడా వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఈ మాటల ద్వారా బలపడితే, మంచి విషయాలు మీరు నేర్చుకుంటే లైక్ చేయండి. అలానే మా వ్యయ ప్రయాసలకు, మా పరిచర్యకు సహాయం చేయాలి అనుకుంటే మీ విలువైన ఆఫరింగ్ ని, కానుకలను స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి, వాటికి పంపించండి. సో ఇది విషయం. ఈ విషయం గనక ఖచ్చితంగా నచ్చితే ఇతరులందరికీ కూడా షేర్ చేయండి. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక టాపిక్ ద్వారా మరల వస్తాను. అంతవరకు దేవాతి దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడయుండి బలపరచునుగాక. ఆమేన్.